హలో అండి, అందరికీ నమస్తే. స్త్రీ పురుషులు ఏ రోజు తలస్నానం చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుంది అనేది మనం తెలుసుకుందాం. పండుగ సమయాలలో ఆచారాలు పాటిస్తూనే ఉంటారు. పండుగ పూట పొద్దున్నే తలంటు స్నానం చేస్తే మంచిది. కొంతమంది రోజు తలస్నానం చేస్తే మరి కొంతమంది వారానికి ఒకసారి చేస్తారు. చాలామంది శుక్రవారం రోజు తలస్నానం చేసి పూజ చేసి దీపం పెడతారు. అయితే తలంటు స్నానానికి మంచి రోజులు ఉన్నాయని మీకు తెలుసా? ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ రాత్రివేళ నూనె పెట్టేసి తెల్లారి తలస్నానం చేసి ఆఫీసులకి వెళ్ళిపోతున్నారు. కానీ వారంలో అన్ని రోజులు తలంటు స్నానం చేయడం హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మంచిది కాదని చెబుతున్నారు. పురుషులు ఏ ఏ రోజుల్లో తలస్నానం చేయాలి? సోమవారం తలంటు స్నానం చేయడం వల్ల వాళ్ళ అందం పెరుగుతుంది. అందుకే ఈ రోజు తలస్నానం చేసేందుకు ప్రయత్నించండి. మంగళవారం రోజు తలస్నానం చేయకుండా మామూలు స్నానం చేయడం మంచిది. బుధవారం తలస్నానం చేస్తే మీకు లక్ష్మీదేవి దీవెనలు లభిస్తాయి. మీ సంపద పెరుగుతుంది, ఆదాయం పొందుతారు. మగవాళ్ళు గురువారం తలస్నానం చేయకపోవడం ఉత్తమం. శుక్రవారం కూడా పురుషులు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. శనివారం రోజు పురుషులు తలస్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. ఆదివారం తలకి పోసుకుంటే తాపంతో పాటు కోరికలు పెరుగుతాయి. అందుకే పురుషులు వారానికి మూడు సార్లు తలస్నానం చేస్తే మంచిది. Please like this video. స్త్రీలు ఎప్పుడు తలంటుకోవాలి? మహిళలు సోమవారం తలస్నానం చేస్తే నిత్య సౌభాగ్యంతో ఉంటారు. బుధవారం తలస్నానం చేస్తే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, అన్యోన్యత పెరుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, సత్ఫలితాలు కలుగుతాయి. అయితే పండుగలు, శుభకార్యాలు, వ్రతాలు, నెలసరి సమయంలో మాత్రం స్త్రీలకు ఏవీ వర్తించవు. శుక్రవారం రోజు తలస్నానం చేస్తే దేవుడికి దీపం వెలిగించి ఒక పూట ఆహారం తీసుకోకపోవడం మంచిది. స్నానం ఏ సమయంలో చేయాలి? తెల్లవారుజామున నాలుగైదు గంటల మధ్యలో స్నానం చేయడం అత్యుత్తమం అంటారు. దీనిని ఋషి స్నానం అంటారు. ఐదారు గంటల మధ్య చేసే స్నానాన్ని దైవ స్నానం అంటారు. ఇది మధ్యమం. ఇక ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో చేసే స్నానాన్ని మానవ స్నానం అంటారు. ఇది అధమం. ఇక ఏడు గంటల తర్వాత చేసే స్నానాన్ని రాక్షస స్నానం అంటారు. ఇది అధమాతి అధమం. కాబట్టి ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయడం పుణ్యప్రదం. స్నానం ఎంతసేపు చేయాలి? ఉదయం లేవగానే కాళ్ళు నేలకు తగలకుండా వంగి చేతులతో నేలను తాకి నమస్కరించాలి. ఇలా చేయడం వలన మన శరీరంలోని విషశక్తి భూమిని ఆకర్షించి స్వచ్ఛమైన శక్తి మనలోకి ప్రవేశిస్తుంది. ఉదయం లేవగానే గోరువెచ్చటి నీటిని తాగాలి. ఉదయం పెరుగుతో ఏ ఆహారాన్ని భుజించరాదు. స్నానం చేసే సమయమున పైనుంచి రుద్దుకుంటూ స్నానం చేయరాదు. ఇలా చేయడం వల్ల కామం వృద్ధి చెందుతుంది. అడ్డదిడ్డంగా రుద్దుకుంటూ స్నానం ముగించాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. భోజనం తర్వాత స్నానం చేయకూడదు.
భోజనాన్ని కూర్చొని భుజించాలి. దీనివల్ల శరీరానికి ఎంత ఆహారం కావాలో అంతే తీసుకొని ఇక చాలు అనే సంకేతం పంపుతుంది. తద్వారా అతిగా ఆహారం తీసుకొని అనారోగ్యం పాలు కాకుండా చేస్తుంది. భోజనం చేసిన వెంటనే నిద్రపోకూడదు. అలా నిద్రపోవడం వల్ల ఆహారాన్ని శుద్ధి చేసి రక్తంలాగా మార్చవలసిన అవయవాలు కూడా నిద్రిస్తాయి. తద్వారా అజీర్తి, మలబద్ధకం పెరుగుతాయి. Thanks for watching. Subscribe for more interesting videos.